అందరికీ జై భీమ్. మొన్న జరిగినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డే వేడుకల్లో కదిరికి సంబంధించి, అంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆ వేడుకలు జరిగినాయి. జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డే విషెస్ చెప్తూ ప్రతి చోట బాణాసంచా కాల్చి డీజేలతో ప్రోగ్రాంలు చేస్తూ ఉన్నారు. అయితే కదిరిలో ఒక ప్రత్యేకంగా ఒక ఇన్సిడెంట్ జరిగింది. 7 నెలల గర్భిణిని అజయ్ దేవ్ అనే అతను బాణాసంచా కొంచెం అవతలకి వెళ్ళి కాల్చుకోండి, లేకపోతే ఆగండి, కొంచెం డిస్టర్బెన్స్గా ఉందని చెప్పడానికి వచ్చింది 7 నెలల గర్భిణి. సో ఆమెని జుట్టు పట్టుకొని కాలుతో తన్నాడని ఆరోపిస్తున్నారు. సరే, అది ఆరోపణ లేకపోతే నిజంగా జరిగిందనేది మాత్రం పోలీసులు స్టైల్ ఆఫ్లో అతను కొట్టిన తీరును బట్టి చూస్తే అతను చేసి ఉన్నాడు అనేది కనిపిస్తూ ఉంది. అయితే ఇతను వైసీపీ కార్యకర్త కాదు, Janasena కార్యకర్తే అని కొంతమంది వైసీపీ వాళ్ళు చెప్తా ఉన్నారు. కానీ అతను జగన్మోహన్ రెడ్డి గారు బర్త్డే వేడుకలో ఉన్నారు కనుక ఖచ్చితంగా వైసీపీ కార్యకర్త అని చెప్పొచ్చు, ఇందులో ఎటువంటి సందేహం లేదు. అయితే వైఎస్ఆర్సీపీ నాయకులు కూడా దీన్ని నాకు తెలిసి సమర్థించరు. ఎందుకంటే సమర్థిస్తే రేపు వీళ్ళ మీద కూడా ఇలాంటి యాక్టివిటీ, మనకి అందరికీ ఫ్యామిలీస్ ఉంటాయి, తల్లి, చెల్లి, భార్య, బిడ్డలు అందరూ ఉంటారు. కాబట్టి ఇలాంటి యాక్టివిటీ జరిగితే ఎవరు సహించరు. వాడు ఒక పార్టీ, తెలుగుదేశమా లేకపోతే Janasena, వైఎస్ఆర్సీపీయా, బీజేపీయా, కాంగ్రెస్ అని కాదు, కానీ ఏ పార్టీలో ఉన్నా కూడా మహిళల పట్ల అనుచితంగా ప్రవర్తించడం అనేది చాలా తప్పు. అయితే పోలీసులు నిన్న అరెస్ట్ చేశారు, రిమాండ్కి కూడా పంపించారు. అయితే తీసుకెళ్లే సమయంలో అతన్ని నడిపించుకుంటూ తీసుకెళ్లారు ఆ కదిరి వీధుల్లో. అయితే అక్కడ విషయం ఏంటంటే పోలీసులు వాళ్ళ స్టైల్ ఆఫ్ కోటింగ్ తోటి అతన్ని నడిపించుకొని పోయారు. అతను నడక చూస్తే చాలా క్లియర్గా అర్థం అవుతూ ఉంది. అంటే ఇలాంటివి మితిమీరి చేసినటువంటిప్పుడు కూడా గతంలో మనం చూసాం, చాలా కేసుల్లో తట్టుకోలేని పరిస్థితుల్లో ఎన్కౌంటర్లు కూడా జరిగాయి తెలుగు రాష్ట్రాల్లో. సో ఇప్పుడు ఇది అంత పరిస్థితి కాకపోయినప్పటికీ తల్లి బిడ్డ అంటే ప్రెగ్నెంట్గా 7 నెలలు గర్భిణిని కాలుతో దనటం, జుట్టు పట్టుకొని పడేయటం అనేది కొంచెం హృదయ విదారకమైనటువంటి సంఘటనే. ఇది ఎవరు సహించాల్సిన విషయం అయితే కాదు, దీన్ని ఒప్పుకోవాల్సిన విషయం అయితే కాదు. మరి ఇది వైసీపీ కార్యక్రమాలు జరిగే సమయంలో వైసీపీ కార్యకర్త అంటున్నారు కాబట్టి ఇది వైసీపీ వాళ్ళకి మినహాయింపు ఏమి ఉండదు, టీడీపీ వాళ్ళకి మినహాయింపు ఏమి ఉండదు, Janasena వాళ్ళకి ఏమి ఉండదు. తప్పు చేశాడు, అందరు చూశారు, ఆడికి ట్రీట్మెంట్ అలానే ఉండాలి, ఆడు ఏ పార్టీ వాడైనా కూడా.
మరి నిన్న రిమాండ్కి పంపించినట్టున్నారు. అయితే ఆ వెళ్ళే ముందు పోలీసులు ఆ కోటింగ్ బలంగానే ఇచ్చారు. మన రాష్ట్రంలో చూస్తే ఇట్లాంటి కోటింగ్లు చాలా జరుగుతూ ఉన్నాయి. చాలా చోట్ల చాలా విషయాలు బయటకు వస్తూ ఉన్నాయి. పోలీసులు కొంచెం రియాక్ట్ అవ్వడానికి కూడా ఇబ్బందికరంగానే ఉంది. ఎందుకంటే ఇటీవల కొన్ని విషయాల్లో పోలీసులు రియాక్ట్ అయ్యే విధానం అంటే అనవసరమైన చోట అత్యుత్సాహం చూపించి చూపించాల్సిన వాళ్ళ ప్రతాపం చూపించాల్సిన చోట చూపించకుండా ఇది చేస్తున్నారు. సో దీనివల్ల కొంచెం ఇబ్బంది జరుగుతుందని తెలియజేసుకోవచ్చు. అయితే మొత్తం మీద అజయ్ దేవ్ ఇతను కదిరిలో చేసినటువంటి ఇన్సిడెంట్ ఒక్క రాష్ట్రంలో కాదు దేశవ్యాప్తంగా కూడా సంచలనమైంది. బర్త్డే వేడుకలు చేసుకుంటున్నటువంటి వ్యక్తి ఆ సౌండ్స్ వస్తున్నప్పుడు ఆమె అడిగిన దానికి ఆమెను కాలుతో దనటం, జుట్టు పట్టుకొని లాగటం, ఆమెకి ఏదన్నా అయితే ఎవరు బాధ్యత వహిస్తారు? వాడేమన్నా తల్లి బిడ్డ ప్రాణాన్ని తెచ్చిస్తాడా? తెచ్చిలేడు కదా. సో ఇది కొంచెం క్రిటికల్ విషయమే. అయితే డాక్టర్లు టెస్ట్ చేసిన తర్వాత ఆమెకి తల్లి బిడ్డ క్షేమంగా ఉన్నారని చెప్పడం జరిగింది. సో ఆ ప్రాబ్లం అనేది క్లోజ్ అయింది. కానీ ఇలాంటి వాళ్ళు మాత్రం కొంచెం గట్టిగానే ట్రీట్ చేయాలి, లేకపోతే నెక్స్ట్ ఎవడొకడు ఏదో ఒకటి చేయడానికి అవకాశం ఉంటుంది కనుక ఈ విషయాన్ని రాష్ట్ర వ్యాప్తంగా కూడా చర్చిస్తూ ఉన్నారు. అడిగితే మొత్తం మీద పోలీసులు పట్టుకొని ట్రీట్మెంట్ మాత్రం ఇచ్చారు. So thank you.